ఉమాసుతం శోక వినాశకారణం నమామి నమామి విఘ్నేశ్వర.
భద్రకాళి కపాలిని దుర్గాక్షామ శివాదాత్రి
స్వాహా భవే అమృతేశాయ
శంభవే అమృతేశాయ
శర్వాయ
సర్వాయ
మహాదేవాయ తే నమః. ఓం
ఓం నారాయణ ఆది నారాయణ కొలిచే భక్తులకు తోడు నీవే. ఓం నారాయణ ఆది నారాయణ కొలిచే భక్తులకు తోడు నీవే.
స్వామి మహారాజ్
జై.
అగ్నిహోత్రాయ వెంకయ్య స్వామి మహారాజ్
జై.
ఆది
నారాయణ ఆది నారాయణ.
నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
గురువును దైవము మాధవని మాయా.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం శ్రీ సర్వ సమర్థ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ ఓం శ్రీ సర్వ సమర్థ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ ఓం శ్రీ సర్వ సమర్థ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ ఆంజనేయ స్వామి పరబ్రహ్మకు సాయినాథ్ మహారాజ్ మహాలక్ష్మీదేవికి పార్వతీ పరమేశ్వరులకు శ్రీరామచంద్రమూర్తికి ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
జై. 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 హరి ఓం.
శాంతి శాంతి
శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త.
మనకి ఉన్నదానిలో ఎంత పెట్టగలము అన్నది గొప్ప విషయం. పెట్టినది ఎక్కడికి పోదు, పెట్టినది మనిషిని కాపాడి తీరుతుంది. అందున ఏ యోగ్యత, ఏ పాత్రత కలిగిన వ్యక్తి ఏ క్షణంలో ఎప్పుడు ఏది తిన్నాడో అదే అక్కరకొచ్చి కాపాడుతుంది. శంకర భగవత్పాదులంటి మహాపురుషులు సన్యాసాశ్రమం స్వీకరించకుండా బ్రహ్మచారిగా ఉండగా ఒక వృద్ధ బ్రాహ్మణి ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాం దేహి అన్నారు. అయ్యో బ్రహ్మచారి ఇంటి ముందుకు వచ్చాడే అని బాధతో ఆమె ఒక్క ఎండిపోయిన ఉసిరికాయ వేసింది. కనక వర్షం కురిసింది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో. ఎవరికి ఏది పెట్టావు, ఎవ్వరికి ఏమి పెట్టితిమో, ఏ సిద్ధాశ్రమమునం త్రుక్కితిమో, ఇప్పుడు చూడగంటి మిచటం కృష్ణార్భకున్ నిర్భయున్ అంటారు. ఏ మహాత్ముడు పట్టెడన్నం నీ చేత్తో పెట్టింది తిన్నాడు, ఏ మహాత్ముడు గుక్కెడు నీళ్లు తాగాడు, ఆయనకి ఏం అవసరం? భగవత్కార్యం మీద వెడుతున్నవాడు నీ ఆతిథ్యం ఏం పుచ్చుకున్నాడు, ఆ పుణ్యం నిన్ను కాపాడేస్తుంది. పెట్టినదేదో అది గొప్ప. ధర్మరాజు గారు కుక్కని కూడా తనతో స్వర్గానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేశాడు. మనిషికి సకల భూతముల పట్ల దయ ఉండాలి, అన్ని భూతములకు పెట్టగలిగినటువంటి గుణం ఉండాలి.
అంతే సార్.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः శ్రీరంగైः సుష్ఠువాగుంసస్తనూభిः యశేమ దేవహితం దాయుः స్వస్తి ఇంద్ర వృద్ధశ్రవాः స్వస్తి నః తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. నమస్కరోమి దేవతాభ్యో నమః. ఓం శాంతి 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 శాంతి. తచ్చం యోరావృణీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నోస్తద్వ్యపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కరోమి.
శాంతా పృథివీ శివమంతరిక్షం జౌర్నో దేవ్యభయన్నోస్తు శివాదిశ ప్రదిశ ఉద్దిశో నః ఆపో విశ్వతః పరివాంతు. అమ్మ గిన్నె పక్కన పెట్టుకోండి అమ్మ. ఉన్నవన్నీ కాస్త నెమ్మదిగా ఆపయామి. నమస్కరోమి. ఉద్ధరంతో 5 సార్లు నీళ్లు వేయండి అయ్యా. నమస్కరోమి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఆపోహిష్టామయో భవస్థాను ఊర్జే దధాతనామహేరనాహ ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్వమౌష్యం భవావాజస్వ సంగతే. ఏమండి?
వాటర్ అనేది.
పోయింది. ఆవు పాలు సమేతుతే విశ్వతస్వమౌష్యం భవావాజస్వ సంగతే క్షీరేణ స్నపయామి. నమస్కరోమి. దేవతాభ్యో నమః. నమస్కరోమి. యజమానస్య సకల సర్వదా దేవతాభ్యో నమః. నమస్కరోమి. సంభృతం వృషదాజ్యం శోకస్తావిశ్వగ్రేవాయ.
అక్కడ పట్టుకెళ్ళి డబ్బులు ఇస్తున్నాం, ఎందుకంటే మన మనసులో బాగా మట్టి పట్టేసింది. కాశీలో ఇస్తే పుణ్యం, కాశీలో ఇస్తే గొప్ప పుణ్యం, కడుపు కాలిన వాడికి ఇస్తే పుణ్యం అమ్మ, చాలా గొప్ప పుణ్యం, చాలా గొప్ప పుణ్యం. దానానికి ఎప్పుడు అవసరం అనేది అరగదు. కులము, మతము, ప్రాంతము ఏది ఉండదండి. అవసరం అవసరం. ఆకలేసి నీ పక్కింట్లో వాడు ఏడుస్తుంటే నువ్వు కాశీలో దక్షిణేస్తావు, బుద్ధుందా నీకు? పక్కింటి వాడిని పట్టించుకో, మనం ఎక్కడో పుణ్యక్షేత్రాలు కావాలి. ధర్మం అంటే అది.